AP deputy CM power star Pawan Kalyan ఓ వైపు రాజకీయాలు, మరోవైపు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న సినిమా Harihara Veeramallu. భారీ బడ్జెట్తో పీరియాడికల్ డ్రామాగా ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ కావాల్సి ఉండగా పాలిటిక్స్ కారణంగా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. మొదట్లో ఈ సినిమాకు krishh దర్శకత్వం వహించగా పలు కారణాలతో ఆయన చిత్రం నుంచి వైదొలిగారు. ప్రస్తుతం ఈ మూవీకి జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తుండగా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. మార్చి 28న ఈ సినిమా పార్ట్ 1 ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన ఈ సినిమా ట్రైలర్, పోస్టర్ సినిమాలపై బజ్ను పెంచాయి. దీంతో ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచింది మూవీ యూనిట్. ఇటీవలే పవన్ కళ్యాణ్ పాడిన మాట వినాలి అనే ఫస్ట్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేశారు మేకర్స్. ఇప్పుడు తాజాగా ఈ సినిమాలోని సెకండ్ సాంగ్ కొల్లగొట్టిందిరో అనే సాంగు లిరికల్ సాంగును ఈ నెల 24న 3 గంటలకు విడుదల చేయనున్నట్లు సోషల్ మీడియా వేదికగా అనౌన్స్ చేశారు. ఈ క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నిధి అగర్వాల్తో ఉన్న స్పెషల్ పోస్టర్ను రిలీజ్ చేశారు. అంతేకాకుండా సాంగ్ ప్రోమోని సైతం రిలీజ్ చేసి డబుల్ సెంచరీ ఇచ్చారు. korakora misalu కొదమ కొదమ అడుగులతో అంటూ హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తూ సాగే ఈ గీతం అందరినీ అలరించేలా ఉంది. ఇక ఈ పాటలో స్పెషల్ అట్రాక్షన్ anasuya, పూజిత పొన్నాడ మారారు. ఈ బ్యూటీలు ఇద్దరు పవర్ స్టార్ తో కలిసి స్టెప్పులు వేస్తే థియేటర్లు దద్దరిల్లడం ఖాయమంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు మంగ్లీ, రమ్య బేహన్, యామిని ఘంటసాల, రాహుల్ సిప్లిగంజ్ పాడిన ఈ పాటకు ఆస్కార్ విజేత చంద్రబోసు లిరిక్స్ అందించారు. ఈ సినిమాకు ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. సూర్య మూవీస్ బ్యానర్ పై ఎంఎం రత్నం భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.